ఉక్కు కర్మాగారం మనం అడిగినీజేపీ ఏమిచ్చింది ఏమిచ్చింది బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బిజెపి మనకు గాడిద గుడ్ ఇచ్చింది రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడుగుతే బిజెపి మనకు గాడిద గుడ్ ఇచ్చింది పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ అడిగితే బిజెపి మనకు గాడిద గుడ్ ఇచ్చింది అందుకే మిత్రులారా నేను బీజేపీ ఏమి ఇచ్చిందంటే మీరందరు గాడిద గుడ్ అనాలి మోడీ ఏం తెచ్చిందంటే గాడిద గుడ్ అనాలి రెడీగా రెడీ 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 ఏమి ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు ఏమి ఏమిచ్చింది మోడీ ఏం తెచ్చిండు ఏమి ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది బీజేపీ ఏమిచ్చింది అర్ణమ్మ ఏం తెచ్చింది మరి గాడిద గుడ్డు తెచ్చిన బీజేపీలకు కర్రు గాల్చి వాత పెట్టాల్సిందే కదా అవునా అవునా మల్లు రవిని లక్ష ఓట్లతో గెలిపించాలి నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి ఓకే ఓకే లక్ష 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 लक्ष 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 गट बंगला गुंडला लक्ष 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 जय काँग्रेस जी काँग्रेस అష్టం గుర్తుకే ధన్యవాదాలు మిత్రులారా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ